రావాల్సిన ఉ మాకు రావాల్సిన ఇవన్నీ మాకు ఇవ్వాలి అలా ఇప్పటి పక్షంలో ఏదైతే ఊహించకుండా ఉండాలనుకుంటున్నారో అదే జరుగుతుందండి ఒక గంజాయే కాదు ఒక పెద్ద ఎత్తున డిప్లమే జరుగుతుంది ఎందుకంటే మా ముందు తరం వాళ్ళు బాగుపడక మేము బాగుపడక మా నెక్స్ట్ తరం వాళ్ళు కూడా అవకాశాలు లేనప్పుడు మేమెందుకు చదువుకోవాలి ఈ ఆశ్రమ పాఠశాలందుకు ఇక్కడ ఐటీడీఏలు ఎందుకు ఇక్కడ కలెక్టరేట్లు ఎందుకు మా అభివృద్ధి చూడలేని ఇన్ని సంస్థలు మాకు అవసరమే లేదు అవునా కదా వ్యవసాయం చేసుకుంటాం అలాగే బతుకుతాం ఆ జన్మ గింజలో లేకపోతే రాగి గింజలో ఇవే తింటాం మేము మిమ్మల్ని అడగలేదు కదా రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఎలక్షన్స్ పెడుతున్నారు రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ఇక్కడ అన్ని విధాలుగా జరుగుతున్నాయి మరి ఇన్ని ఇచ్చినప్పుడు మా ఉద్యోగాలు ఎందుకండి లాక్కోవాలి ఈరోజు కదా అల్లూరు జిల్లాలో తొంభై ఐదు శాతం గిరిజనులు ఉన్నారు ఈ తొంభై ఐదు శాతం గిరిజనులు ఒక్కసారి తిరగబడితే ఎలా ఉంటుందో ఊహించుకొని ఈ రోజు కష్టం మనకు వచ్చింది ఈ రోజు కష్టం మనకు వచ్చింది ఈ రోజు ఈ రోజు నష్టపోయింది అభ్యర్థులే సచివాలయంలో జాబ్స్ రావడానికి కారణం ఏంటంటే జీవో నంబర్ త్రీ సచివాలయం ఉద్యోగులే కావచ్చు రెండు వేల పద్దెనిమిది లో గెలుచుకున్న టీచర్ ఉద్యోగలే కావచ్చు అదే జీవో నెంబర్ త్రీ ఇప్పుడు లేకుండా ఉంటే వాళ్ళు ఇలాగే రోడ్డునే ఉండాల్సింది జివో నెంబర్ త్రీ అనేది సుప్రీంకోర్టు రెండు వేల ఇరవైలో కొట్టింది అది కూడా పూర్తిగా కొట్టమని చెప్పలేదు మీ రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టం యాభై శాతం మించకూడదని అప్పుడున్న గవర్నమెంట్ మనల్ని మోసం చేసింది ఏ నాలుగు సంవత్సరాలు పాలించింది గవర్నమెంట్ అనుకుంటే చెయ్యలేదా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మనకు సుప్రీంకోర్టు చెప్పింది కదా యాభై శాతం ఎందుకు చేయలేదు చేయలేకపోయింది ఇప్పుడున్న ప్రభుత్వం చేసిందా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజనులు అంచి వేయడానికి చూస్తుంది తప్ప ఉపయోగపడిన ఈ ప్రభుత్వాలు గిరిజనులకి ఏ మాత్రం ఉపయోగం లేదని నా అభిప్రాయం మీ అభిప్రాయం ఉందా ఇందులో చాలా అవకాశాలు ఉన్నాయండి సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఐదో షెడ్యూల్ ఉంది తదితర కూడా లేదు అంటే మా ఉద్యోగాలు వచ్చాయి కదా మేము బాగుపడ్డా ఉన్న ఉద్దేశం మాత్రమే అలా ఉంటే మనం ఎప్పటికీ బాగుపడవండి మనం ఇక్కడే ఉంటాం ఇక్కడ ఉన్న ఈ వంద రెండు మంది అందరూ డిఎస్సి నిరుద్యోగులే ఇంకా ఇక్కడ ఎవరైతే గిరిజ నేతలు వింటున్నారో గిరిజ నేతలు ఉద్యోగులు వింటున్నారో వాళ్ళకి నేను గట్టిగా ఇచ్చే సమాధానం ఒకటే ఇక్కడ ఉన్న వాడికి ఎప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళు లేదండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళే ఈక్వల్ టు ఎస్సీ ఎస్టీ ఎస్సీ పోల్చుకుంటే ఇంతకంటే మంచి మార్క్స్ వచ్చిన గిరిజనులు ఇక్కడ ఉన్నా ఈ రోజు రోడ్ ఎక్క అంటే ఇరవై ముప్పై మార్కులకి మేము రోడ్ ఎక్కాం మాకు సిగ్గు మాకు నిజాయితీ నీతి మేము కడుపుకి అన్నం తింటున్నాం ఇరవై ముప్పై మార్కులకి రోడ్డు మీద ఎక్కాల్సిన అవసరం మాకు లేదు అలా ఎక్కితే మేము కూడా సిగ్గుపడతాం కానీ ఇక్కడ చదువుకొని కూడా మేము అన్యాయం అయ్యాం కాబట్టి ఇలాంటి అన్యాయాలు మరెప్పుడు మరే నోటిఫికేషన్ లో రాకూడదు కాబట్టి మేము ఈ రోజు రోడ్ ఎక్కం అది గమనించాలి మీరందరూ ఇక్కడ ఎవరికి సబ్జెక్ట్ లేక కాదు చదువుకోలేక కాదు లేక కాదు ఇంత అంటే ఆ వచ్చే మాటలు కాదండి ఇది మేము పడిన కష్టం మేము ఎన్ని రాత్రిలో కనీసం కోచింగ్కి వెళ్లే ఫెసిలిటీ లేకపోయినప్పుడు కూడా ఇంట్లో కూర్చొని చాలా మంది ప్రిపేర్ అయ్యారు మ్యారేజ్ అయిన కూడా ప్రిపేర్ అయ్యారు మేము అర్హత లేకుండా అడిగితే మమ్మల్ని నిందించాలి మేము అర్హత లేకుండా అడిగితే ఇవ్వపోవాలి మేము అర్హత ఉండి కూడా మీరు మాకు ఇవ్వట్లేదంటే అది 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 మోసంగానే మేము పరిగణిస్తున్నాం అది మోసం కాబట్టి ఈ రోజు ఇక్కడ సమాధానం మేము వారం రోజుల క్రితమే సెప్టెంబర్ రెండో తారీఖున ఐటీడీఏ ముట్టడి అన్నప్పుడు ఐటీడీ లో ఒక్క అధికారి లేరంటే కారణం మేము అడిగే ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు అదే సమాధానం వాళ్ళ దగ్గర ఉండి ఈ రోజు వాళ్ళు మా ముందు మేము మా ఇళ్లలో ఉందం వాళ్ళు లేరు కనుకనే ఈ రోడ్ ఎక్కి వస్తుంది ఎవరు ఇక్కడ చూసి అవసరం లేదు ఎవరు ఎక్కిరించాల్సిన అవసరం లేదు మాకున్న చట్టాలు మాకున్న హక్కులు రాజ్యాంగంలో ఉన్నాయి కనుకనే మేము ఈ రోజు రోడ్ ఎక్కాల్సి వస్తుంది మా మన డిఎస్సి యాస్పీరెన్సే కదా డిఎస్సి యాస్పీస్ కి నేను ఒక్కటే మాట చెప్తున్నాను నిజంగా మన దగ్గర చిత్తశుద్ధి ఉండి నిజంగా మన దగ్గర పౌరుషం ఉండి నిజంగా మనం బాధపడితే మన మన్యం బంధు పిలిపించి మన ఏజెన్సీ ట్రైబ్స్ అంటే ఏంటో చూపించాలి ఇది ఈ రోజు ఇక్కడ అనుకోవడం కనీసం సైకిల్ కూడా మన ఏజెన్సీ ప్రాంతానికి రానివ్వకూడదు అలా చేస్తేనే ఈ డిఎస్ఈ లో మన పోస్టులు మనం సంపాదించుకోగలం ఎంత మంది కుటుంబాలు అండి ఎంత మంది జీవితాలు ఎంత మంది జీవితాలు నాశనం చేస్తారు ఒక తొక్కి మరొక కులానికి ఎంతమంది చెప్పింది రాజ్యాంగం అందరికి సమపాల అవకాశాలు కదా ఇవ్వాలి కనీసం ఆ సమపాల అవకాశాలు కూడా మాకు ఇవ్వలేదు నాలుగు వందల పోస్టులు కనీసం రెండు వందల పోస్టులు అయినా మాకు ఇవ్వాలి కదా ఇరవై ఒక్క పోస్టులు ఇస్తారా మిగిలిన వాళ్ళందరూ వేరే వాళ్ళు కట్టబెడతారా మరి ఫిఫ్టీ ఇయర్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి వాళ్ళు ఇంత వరకు వచ్చిన దారిని ఇంతవరకు వచ్చిన రూల్ కదా ఇక్కడ ఏ పోస్ట్లు వచ్చినా ఐటీడి పరిధిలో ఏ పోస్టులు వచ్చినా యాభై సంవత్సరాల సర్టిఫికెట్ అనేది మనం చూపించాలి మరి ఇప్పుడు ఆశ్రమ స్కూల్ స్కూల్ పోస్ట్లని మనకి స్టేట్ గవర్నమెంట్ భర్తీ చేయదండి అవన్నీ తెలుసుకోవాలి మీరు ఐటీడి భర్తీ చేయాలి ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆశ్రమ స్కూల్స్ భర్తీ చేయాలంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్నా సరే లాస్ట్ కి సబ్మిట్ చేయాల్సింది మన దగ్గరే మరి ఏ విధంగా ఫిఫ్టీ ఇయర్ సర్టిఫికేట్ చూపించి ఇక్కడ ఉద్యోగాలు చేస్తారండి మనకి లేదా టాలెంట్ మనం చెప్పలేమా మనం మాట్లాడలేమా మనకి ఇన్ని అవకాశాలు కూడా మనల్ని ఇంకా అను అనువు తొక్కి వేస్తున్నారు కాబట్టి మనకి గిరిజనులు అంటే ఏంటి గిరిజను నిరుద్యోగులు అంటే ఏంటో చూపించాలి మనం చదువుకున్న చదువు మన తల్లిదండ్రులు పడ్డ కష్టం మనం పెట్టిన పెట్టుబడి మన నిద్రహానాలు మానేసి తిండి దిప్పులు మానేసి ఎలాగైనా ఏడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ నోటిఫికేషన్ లో మనం జాబ్ సంపాదించాలని మనం ఎంత కష్టపడ్డాం కష్టపడ్డా కదా కావాలంటే ప్రతి ఒక్కరు చూపిస్తారు మీ తక్కువ మార్కులు వచ్చాయి మీరు అర్హత లేదు అంటే మేము ఉచమందికి రాబేసి వెళ్ళుకోవడం అనుకుంటే మేము రెడీగా ఉన్నాం ఎందుకంటే మాకు హక్కు ఉంది మాకు మార్క్స్ ఉన్నాయి కానీ ఇవ్వడానికి మీ దగ్గర ఉద్యోగాలు లేవని మా ఉద్యోగాన్ని మీరు వేరే వాళ్ళకి కట్టబెడుతున్నారు అది మీ తప్పది తెలుసుకోవాలి ఏ స్టేట్ మొత్తాన్ని సమపాలంగా చూస్తే స్టేట్ మొత్తాన్ని సమపాలంగా చూడాలి ఏడు ఐటీడీఎలు ఉన్నాయి ఎవరికి ఐటీడిఎల్

సిఆర్టీ పోస్ట్ లో మాకు రిలీజ్ చేశారు నేను అప్లై చేసుకున్నా మాకు వచ్చింది అని చెప్పి వాళ్ళు సిఆర్టీ నేటి వరకు కూడా ఉద్యోగం చేసుకున్నారు ఎంత తెలుసా జీతం ముప్పై ఐదు వేల చిల్లర ఉంది వాళ్ళకి జీతం అలాంటిది అదే రెండు వేల పంతొమ్మిదిలోని ఈఐటిడిఏలో కూడా పోస్టులు మరి భర్తీ చేసినప్పుడు ఎవరికి చూపించి ఇచ్చారు ఎంత మందికి ఇచ్చారు సిఆర్టీలు చెప్పండి మనకి ఎవరికైనా తెలుసా మెచ్యూరిటీ లేదు కానీ ఈ రోజు తెలుసు

చదివి మనకున్న నామ్ ఏంటి మనకి అవి వర్తిస్తాయా లేదా అవి రాజ్యాంగ బందంగా చెల్లుతాయా లేదా రాజ్యాంగం అందంగా చెల్లుతాయా లేదా ఇవన్నీ ఇవన్నీ ఉద్దేశించి మనం మాట్లాడుతామండి మనం ఏ ఒక్క ప్రూఫ్ లేకుండా వాళ్ళు అడగట్లేదు మనం ఏ ఒక్క హక్కు లేకుండా మనం అడగట్లేదు అడిగే హక్కు మనకుంది అడిగి లాక్కునే హక్కు కూడా మనకుంది సాధిద్దామని ఎవరైతే ప్రతి ఒక్కరు అన్నారో నిజంగా ఇదే కాన్ఫిడెన్స్ ఇదే ఆవేశంతో ఉంటే రేపు వచ్చిన మంది ఇబ్బంది పిలుపునిద్దాం ఖచ్చితంగా పిలుపునివ్వాలంటే మనం ఏ సినిమా సంఘ అవసరం లేదు ఇంకొకరి సపోర్ట్ మనకు అవసరం లేదు ఈ రోజు నష్టపోయింది మన తమ్ముడ మన చెల్లా మన ఇంకో ఇంట్లో వల్ల మనం నెక్స్ట్ రాబోయే తరమో మన పిల్లలు నష్టపోకుండా ఉండాలంటే ఈ రోజు మనం గొంతెత్తాలి ఈ రోజు మనం బలగెత్తాలి ఇదే స్ఫూర్తిగా ఉండని ఆమెసిన వర్షం పడినా అలవటించినా ఏం జరిగినా నా పర్సనల్ ఓపీనే చెప్తున్నాను నిద్ర పట్టదు కానీ రెండైనా మూడైనా నిద్ర పట్టదు చదువుకుందామే తల్లిదండ్రులు చూస్తే తమ్మి లాదు ఇంత బాధ పంకా కూడా ఉద్యోగం పరిస్థితి ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలు ఉంటారు చాలా నారాయణ లేకపోతే ఇంకోటి ఇంకోటి చదివి చదివిస్తుంటారు లేకపోతే మా పరిస్థితే కాదండి మీ పిల్లల పరిస్థితి కూడా ఇలాగే ఉంటది ఆ రోజు మీరు బాధపడతారు ఈ రోజు నవ్వుకు ఎవరైతే వెళ్తున్నారో చూసి చూడలేనట్టు ఎవరైతే వెళ్తున్నారో ఆ రోజు మీ పిల్లల దగ్గరకు వచ్చిన తర్వాత ఆ బాధ ఏంటో నేను మీకు తెలుస్తుందండి చాలా మంది చాలా మంది నిజంగా ఎంత బాధపడుతున్నారంటే సూసైడ్ కూడా రెడీ అయిపోతున్నారండి

ఎలాగో జస్ట్ బతుకుతున్నాం మన ఇంట్లో ఇళ్లలో ఇదే నోటిఫికేషన్ రావాలంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పడుతుంది ఎందుకంటే ఇది వరకు వచ్చినాయి నార్మల్ డిఎస్సి ఇది మెగా డిఎస్సి కదా ఈ మెగా డిఎస్సీ లో చేశారు మన ఇంకో నోటిఫికేషన్ రావాలంటే ఇంకొక ఇరవై ఏళ్ళు పడుతుంది అవునా కదా ఇరవై ఏళ్ళు పడుతుంది అప్పుడు ఉద్యోగ పోస్టుల గ్యారెంటీ లేదు రేపు పొద్దున్న రెండు వేల తొమ్మిది వందల పోస్టుల సచివాలయం జివో కూడా పాస్ చేశారు ఆ సచివాలయం జీవో కూడా మనకి ఎన్నో తెలుసా సిక్స్ పర్సెంట్ వందల ఆరు వస్తాయి ফাৰ্ট ডিপাৰ্টিম চুপি আনক প্ৰ అందులో అమ్మేసుకోడాలు మనకు అర్హత ఉంది కూడా మనం పొందలేము అంటే మనం చేతకంతడ్జెస్ లేరు ఐఏఎస్ ఆఫీసర్లు లేరు లాయర్లు లేరు తరఫున వాదించడానికి వాదించుకోవడానికి డబ్బులు కూడా లేవనంతో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాస్ చేసి మనకి ఇంత అన్యాయం చేశారండి అదే రూల్ ఆఫ్ రిజర్వేషన్ అన్ని కేటగిరీ వాళ్ళకి పాస్ చేసి మొత్తం పోస్టులన్నీ ఓపెన్ గా పెట్టినా మనం ఇంత బాధపడం కేవలం ఎస్టీ వాళ్ళు మాత్రమే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చి మిగిలిన వాళ్ళకి వాళ్ళ రిజర్వేషన్ లో వాళ్ళకి మన పోస్టులు ఇచ్చి ఇంత అన్యాయం చేశారు కాబట్టి రేపు మనం ఇంకా ఎంత చెయ్యాలన్నది మన నిరుద్యోగ ఊహకే వదిలేస్తున్నాను జై ఆదివాసి